అగస్త్యేన తదా దైవై ప్రార్థితేన మహర్షిణ అనుభూయ కిల శ్రాద్ధే భక్షిత సమహాసుర. అందరూ వెళ్ళి ఒకప్పుడు ఏమంటే అటువైపు వెళ్ళడానికి భయం వేస్తోంది, వాళ్ళిద్దరు ఎక్కడి నుంచి ఉంటారో తెలీదు, ధర్మలోపం వస్తుంది, పితృకార్యానికి రామంటే వాడు నిజంగా ఇల్వలుడా వాతాప తెలియట్లేదు, ఎంతమందో చచ్చిపోయారు, వాళ్ళు తినేస్తున్నారు, మీరు ఎలాగైనా రక్షించాలని దేవతలు కూడా ప్రార్థన చేశారు. చేస్తే అగస్త్య మహర్షి అటువైపుగా వెళ్ళారు. వెడితే ఈ ఇల్వలుడు బాగానే దొరికాడు ఎవరోనని చెప్పి పిలిచి, మా ఇంట్లో పితృకార్యం ఉంది, మీరు భోక్తగా రండి అన్నాడు. తప్పకుండా వస్తానని వెళ్ళి కూర్చున్నాడు. ఆయనకి తెలుసు ఇల్వలుడు వచ్చాడని. తమ్ముణ్ణి శుభ్రంగా తరిగేశాడు, వండేశాడు, వడ్డించేశాడు. అగస్త్యుడు తినేశాడు. తినేసి కుతో నిష్క్రమితుం శక్తి మయా జీర్ణస్య రక్షస భ్రాతుస్తే మేషరూపస్య గతస్య యమసాదనం. ఈ ఇల్వలుడు ఉత్తరాపోసనం వడ్డించి మీరు తృప్తి పొందారా అన్నాడు. తృప్తి పొందాము అన్నాడు. ఓ ఇల్వ ఓ వాతాపి బయటకు వచ్చాయి అన్నాడు. ఆయన పొట్ట మీద చెయ్యేసుకుని అగస్త్యుడు అన్నాడు, ఇంకెక్కడి వాతాపిరా, నేను జీర్ణం చేసేసుకున్నాను, వాడు యమసదనానికి వెళ్ళిపోయాడు అన్నాడు. అందుకని ఇప్పటికీ పిల్లలకి జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అని, అంత గొప్ప పదార్థం కూడా నీకు జీర్ణమైపోవుగాక, ఏదైనా తెలియక జీర్ణము కానిది నీ కడుపులోకి వెళ్ళినా జీర్ణమైపోవాలని అగస్త్యరక్షగా పొట్ట మీద పెడుతుంటారు చెయ్యి.